హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, చాలామంది మలేషియా వచ్చి ఇండివిజువల్గా వర్క్ చేసుకుంటారు కదా, వాళ్ళందరూ కూడా ఏంటంటే కాంటాక్ట్ బేస్ మీద వచ్చినప్పుడు ఏమవుద్దంటే మనకి ట్రాన్స్పోర్ట్ గట్రా అన్నీ కూడా బాస్ అయితే ప్రొవైడ్ చేస్తారన్నమాట. కాకపోతే ఏంటంటే మనం ఇండివిజువల్ వీసా తీసుకుని వస్తాం కదా, అంటే మనం సొంతంగా రెన్యువల్ చేసుకొని సొంతంగా వీసా తీసుకుని వస్తాం కదా, వాళ్ళందరూ కూడా ఏంటంటే వర్క్ అయితే ఉంటుంది కానీ అంటే రూమ్ దగ్గర నుంచి కంపెనీ రావడానికి, కంపెనీ దగ్గర నుంచి రూమ్కి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. ఈరోజు నేను చేయబోయే వీడియో ఏంటంటే మలేషియాలోని అంటే బండి ఎలా కొనుక్కోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, ఇవన్నీ కూడా ఆల్రెడీ మా కంపెనీలో ఇద్దరు అయితే తీసుకున్నారు రీసెంట్గానే. వాళ్ళని అయితే నేను ఇంటర్వ్యూ అయితే చేయడానికి వచ్చానమాట. వాళ్ళని అడిగి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు వచ్చేసి పంజాబీ వాళ్ళు ఇద్దరు కూడా, వాళ్ళైతే రీసెంట్గానే తీసుకున్నారు. టూ వీక్స్ అయితే అవుతుందన్నమాట బండి తీసుకొని. వాళ్ళ దగ్గర అయితే నేను అడుగుతాను అనమాట ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి, అలాగే మనం క్యాష్ మీద తీసుకుంటే ఎంత అవుద్ది, అలాగే మామూలుగా ఫైనాన్స్ మీద తీసుకుంటే ఎంత అవుద్దో కూడా నేను అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియో. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చాలామంది ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే విదేశాల్లో వర్క్ చేసే వాళ్ళందరూ కూడా చాలా బాగా ఉపయోగపడుద్ది. చూడండి, నేను వెళ్ళి చూపిస్తాను ఇప్పుడు అందరినీ కూడా. అంటే అంటే ఎలా తీసుకోవాలి, ఫైనాన్స్ చేయించుకుంటే ఎంత అవుద్ది, క్యాష్ పెట్టి తీసుకుంటే ఎంత అవుద్ది, లైసెన్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. చూడండి, మొత్తం బండి అయితే లుక్ అయితే ఇలా ఉందన్నమాట. చూశారు కదా, అది లుక్ వచ్చేసి నిజంగా చెప్తున్నాను కదా చాలా బాగుంది. ఇందులో కూడా చాలా కలర్లు అయితే ఉంటాయన్నమాట. నేను చెప్పాను కదా పంజాబీ వాళ్ళు బళ్ళు అంటేనే ఇలా అనకూడదు, కానీ ఏదో మొండోళ్ళ చేస్తారన్నమాట అన్నీ. మొత్తం అన్నీ పీకేసి ఈడు అద్దాలు కట్టాను. కొత్త బండి ఇది, చూస్తున్నారు కదా. అదే ఇది వచ్చేసి మనోడిది అనమాట, మనోడిది అనమాట. మనోడైతే ముందు తీసుకున్నాడు. ఇది వచ్చేసి మనోడు కూడా కొంచెం స్టైల్ చేస్తారు, కానీ ఇంకా దీనికి ఉన్నాయన్నీ గట్రా ఏమీ అయితే ఊడబీకలేదు అనమాట. బండి అంతా కూడా చూశారు కదా ఎలా ఉందో, ఇదే అనమాట బండి పొజిషను. చెప్పాను కదా ఈరోజు మనం మలేషియాలో వర్క్ చేయడానికి వచ్చేసి బండి ఎలా కొనుక్కోవాలి ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా. వీళ్ళిద్దరే అనమాట, వీళ్ళిద్దరు కూడా మా కంపెనీలోనే మా డిపార్ట్మెంట్లోనే చేస్తారు. వాళ్ళని అడిగి అయితే తెలుసుకుందాం ఎలా తీసుకోవాలి, అలాగే ఫైనాన్స్ చేయించుకుంటే ఎంత అవుద్ది, ఇవన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, సరేనా? ఈ దోనో నయానా
या ये दोनों नहीं है, ये थोड़ा सा पुराना है, ये तकरीबन एक हफ्ता हो गया इसको निकाले हुए।
थोड़ा जोर से बात करना क्योंकि माइक एक ही पड़ा है ना, रिकॉर्ड तो नहीं होगा, ठीक है।
हाँ बोलेंगे
टोटल कितना कैसे ले सकता है अगर नया बंदा आने है तो, लेना है तो?
भाई। ये है ना कि जब देखें ऐसे आदमी होता है ना कि कोई नया आ जाता है इंडिया, पाकिस्तान, बांग्लादेश कहीं से भी ना, तो किसी आदमी को पता नहीं होता है कि भाई कैसे motorcycle निकाल सकते हैं, क्या देना पड़ता है क्या नहीं, कैसे। तो पहला नंबर का ये है कि सबसे पहले ना कि ज़रूरी है पासपोर्ट। पासपोर्ट और जिधर आप लोग रहते हैं, लोकेशन एड्रेस वगैरह हो गया ना, वो उसका एड्रेस ऐसे हो जाता है कि जैसे बिल हो ना, बिल बिजली पानी का बिल, उसके ऊपर एड्रेस वेरी इजी होता है ना। और तीसरा नंबर के वो ज़रूरी होता है एड्रेस जो है।
वो ड्रेस ज़रूरी है। हाँ।
और तीसरा नंबर के आपका फ्रेंड हो जाए, जैसे कोई दोस्त वगैरह ना, क्योंकि उसका प्रूफ चाहते हैं, मांगते हैं ना वो, इसलिए।
ఏక్ మినిట్. మనోడు ఏమంటున్నాడంటే బండి మనం ముందుగా తీసుకోవాలంటే ఒరిజినల్ పాస్పోర్ట్ ఉండాలి. అలాగే మనం ఏ ఏరియాలో అయితే ఉంటామో ఆ ఏరియాకి సంబంధించిన అంటే మనం వాటర్ బిల్లు, కరెంట్ బిల్లు గట్రా కడతా ఉంటాం కదా, అది కూడా ఉండాలంట. ఎందుకంటే అది కూడా ఉండాలి, లేదు ఎవరైనా ఫ్రెండ్ కూడా ఉండాలంట. ఎందుకంటే మనం గమ్మున ఏంటంటే తీసుకొని మనం ఏం ఆలోచిస్తామంటే రెండు మూడు నెలలు వాడిన తర్వాత బండిని అక్కడ పాడేసి లేదని వేరే వాళ్ళకి అమ్మేసి వెళ్ళిపోతాం కదా. అందుకని చెప్పేసి మనం ఉన్న లొకేషన్ కూడా ఆడికి అయితే మెన్షన్ చేయాలి. ఇంకో విషయం, ఒక్కడికి వెళ్తే ఇవ్వడనమాట బండి, కంపల్సరీ మన ఫ్రెండ్ కూడా ఉండాలన్నమాట. సైన్ అయితే చేయాలి. అంటే ఏంటంటారు దాన్ని, మన ఇండియాలో అంటారు కదా దాన్ని షూరిటీ సంతకం అంటారు కదా, ఆ సైన్ కూడా చేయాలన్నమాట. డాక్యుమెంట్తో క్యా క్యా చెయ్యే.
डॉक्यूमेंट के लिए वीज़े की ज़रूरत नहीं होती, आईसी वगैरह चलो कुछ नहीं होता, ठीक है। फ़ोनर के लिए तो ऐसी होता ही नहीं है ना, तो पासपोर्ट ज़रूरी है, पासपोर्ट
మనోడు ఏమన్నా అంటే పాస్పోర్ట్ అయితే పక్కాగా ఉండాలంటున్నాడు. పర్మిట్ లేకపోయినా పర్లేదు కానీ పాస్పోర్ట్ అయితే పక్కాగా ఉండాలంటున్నాడు. అడుగుదాం ఇంకా.
और पासपोर्ट होना चाहिए ना। तो दूसरा नंबर ये है कि जैसे ना कि ज़्यादातर बेस्ट ये है कि हम कैश दे के निकालें, उससे ना थोड़ा पैसा कम होता है, सस्ता पड़ जाता है ना।
सस्ता पड़ता है उसमें।
तो बुलंद बुलंद पे भी महीने महीने पे भी करो ना, तो उस पर यह है कि डबल पैसा देना पड़ता है। जैसे कि देखें, ये निकाला था, ये कैश दे के निकाला था तीन हज़ार सात सौ रिंगिट में। तो
మనోడు ఏమంటున్నాడంటే ఇదే మోటార్ తీసుకోవాలంటే, ఎందుకంటే ఫారినర్స్ అందరూ కూడా ఎక్కువగా ఇదే యూజ్ చేస్తారన్నమాట. ఎందుకంటే యమహా కట్ట అంటే రేట్లు ఎక్కువ ఉంటాయి. ఇది వచ్చేసి ఏంటంటే ఏ కితనా హై పైసా కితనా హై?
इसका पैसा है, कैश दिया था तीन हज़ार सात सौ रिंगिट। तो जैसे ये मेरे दोस्त ने भी लिया था, तकरीबन एक हफ़्ता हो गया इसे लिया।
మనోడు ఏమంటున్నాడంటే క్యాష్ పెట్టి తీసుకుంటే ఇది వచ్చేసి మూడు వేల ఏడు వందల రింగిట్లు అయితే అవుతుంది క్యాష్ పెట్టి తీసుకుంటే అని అంటున్నాడు. లేదు ఫైనాన్స్ మీద తీసుకుంటే, ఫైనాన్స్ మీద తీ తీసుకోవాలంటే ప్రాసెస్ ఏంటో చెప్తాను చూడండి. అగర్ ఫైనాన్స్ మీద లేగా తో కితనా హోతా హై పూరా, కితనా సాల్ హోతా హై ఫైనాన్స్?
नहीं कभी आ, इसमें कभी वो अपने पे होता है ना, कितनी हम पे कर सकते हैं ना एक महीने की। जैसे इसका ना एक महीने का हम देते हैं ढाई सौ रिंगिट, दो सौ पचास रिंगिट।
ढाई सौ दो सौ पचास।
तो इतने ही आप एक तकरीबन तीन साल के लिए, दो साल के लिए, वो आप पे होता है ना, आप कितनी देना चाहते हैं, सौ देना चाहते हैं, दो सौ, तीन सौ, उस हिसाब से है।
ఆడు ఏమన్నా అంటే మనం అంటే మనకు వచ్చే శాలరీని డిపెండ్ చేసుకొని మనం ఎంత కట్టగలుగుతామో నెల నెల దాని మీద అయితే మనం ఫైనాన్స్ పెట్టుకోవడం ఉంటుంది. మనం ఏంటంటే ముందు ఐదు వందలు కట్టిన ఇస్తాడు motorcycle, తర్వాత వెయ్యి రింగెట్లు కట్టిన ఇస్తాడు motorcycle. మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎందుకంటే రెండు సంవత్సరాలు పెట్టుకున్నాం అనుకో రెండు వందల యాభై రింగెట్లు అలాగైతే పే చేయాలి. రెండు వందల యాభై రింగెట్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ప్రతి నెల కూడా ఐదు వేలు అయితే పే చేయాలన్నమాట. లేదు నేను అంత కట్టలేను అనుకుంటే త్రీ ఇయర్స్ పెట్టుకొని ప్రతి నెల కూడా నూట ఇరవై రింగెట్లు, వంద రింగెట్లు అలా కూడా పే చేసుకోవచ్చు అనమాట.
अगर लेना है तो ఈజీ ले सकता है प्रॉब्लम।
वेरी इजी ले सकते हैं, मुश्किल नहीं है। जैसे मेरे दोस्त ने ये अभी एक हफ्ता हो गया निकाले हुए,
हाँ, कोई मुश्किल नहीं आता है भाई, लेना आसान है। तुम्हारे पास पासपोर्ट ज़रूरी है, पासपोर्ट होगा तो मोटो मिल जाएगा।
अभी ये ना ये motorcycle अभी किस्तों पे लिया है, महीने महीने का बायर करता है।
हाँ
ये एक महीने का किस्त करता है दो सौ पचास रिंगे।
हाँ,
मुश्किल नहीं, इसने अपना एक दोस्त लेके गया साथ में और पासपोर्ट और डिपॉजिट पहले देना पड़ता है तकरीबन मुख्त वो पंद्रह सौ से स्टार्ट होता है, पंद्रह सौ एक हज़ार तक भी है।
पासपोर्ट लेके गया। हाँ, पंद्रह सौ रिंगिट दिया है ना, तुम अपनी मर्जी से दे सकता है।
जितना मोटू वो होता है ना जो सा बड़ा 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 उसका
हम्म,
सीसी का वो।
या सी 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 उस हिसाब से ना फिर वो डिपॉजिट लेते हैं।
उसके हिसाब से दे सकता है। हम्म,
तो ये लिया अभी देखें
ఇదే అనమాట. మనోడు ఏంటంటే ఫస్ట్ అయితే మనోడు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత మనోడు కూడా క్యాష్ పెట్టి అయితే తీసుకున్నాడు. మూడు వేల ఏడు వందలు రింగేట్లు ఇది క్యాష్ పెట్టి. మనోడు అంత పే చేయలేడు కాబట్టి మనోడు తీసుకొని కూడా ఒక వన్ వీక్ అయితే అవుతుంది అనమాట. మనోడు పంజాబీ గాడీలు అంటే మీకు తెలియదే ఉంది, మొత్తం ఇవన్నీ కూడా ఇప్పేస్తారు కాబట్టి మనోడు అయితే ఆల్ స్టైల్లో అయితే మొత్తం ఇప్పేసాడు. ఇంకో విషయం ఏంటంటే చూశారు కదా, ఇది మనోడు వచ్చేసి ఏంటంటే త్రీ ఇయర్స్ పెట్టాడు అనమాట ఫైనాన్స్. అంటే త్రీ ఇయర్స్కి మనోడు పట్టింది ఎంత అంటే ముందు వెయ్యి రింగెట్లు ఎంతో పే చేశాను అంటున్నాడు. పే చేసిన తర్వాత ఇలా ఫ్రెండ్ అని కూడా తీసుకుని వెళ్ళి షూరిటీ సంతకం అయితే పెట్టించాడు అనమాట. పెట్టించిన తర్వాత బండి అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పాస్పోర్ట్ జిరాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాడి దగ్గర ఏంటంటే ప్రతి నెల మహీనా మహీనా మే కితనా పే కర్తా తూనే?
महीना में दो सौ पचास रिंगिट देता हूँ। दो साल का किस्त है ना, दो साल में देना पड़ेगा।
మనోడు ఏమన్నా అంటే రెండు సంవత్సరాలు అయితే పెట్టుకున్నాడంట ఫైనాన్స్. ఇంకోటి ఏంటంటే వీడికి కొంచెం ఫ్యామిలీ గట్టా పంపక్కర్లేదు కాబట్టి అందుకని చెప్పేసి రెండు సంవత్సరాలు పెట్టుకొని ఇది ఫైనాన్స్ ప్రతి నెల రెండు రెండు వందల యాభై రింగెట్లు అయితే కడుతున్నాడు అనమాట. ఏంటంటే గమ్మున క్లియర్ అయిపోద్ది అనమాట. అగర్ క్యాష్ మే లేగా तो कितना होता है, अगर फाइनेंस में पूरा कितना होता है?
कैश में सस्ता पड़ता है यार।
कैश
कैश में अगर तुम लोगे तीन हज़ार सात सौ रिंगिट का, उसका मेरे भाई ने बोला है ना, अगर किस्त पे लेगा तो डबल, जैसे छः हज़ार का देना पड़ेगा।
छः हज़ार का, छः हज़ार पाँच सौ रिंगिट का।
अभी दो साल में छः हज़ार देना पड़ेगा।
మనోడు ఏమన్నాడంటే కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ క్యాష్ పెట్టి తీసుకుంటే ఈజీ అనమాట. అలాగే ఫైనాన్స్ మీద తీసుకుంటే డబల్ అయితే పే చేయవలసి ఉంటుంది అనమాట. చూశారు కదా, డబల్ పే చేయడం అంటే రెండు వే దాదాపు మనకి ఏడు వేలు ఏడు వేల ఐదు వందల రింగేట్లు అయితే అవుతుందన్నమాట. డబల్ పే చేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం లేట్ అయినా క్యాష్ పెట్టి తీసుకోవడం బెటరు. ఎందుకంటే లేదు కట్టలేము నెల నెల కట్టాలనుకునే వాళ్ళు అయితే నీటికి ఇలా ఫైనాన్స్ మీద తీసుకోవచ్చు అనమాట. అలాగే నేను చూపించాను కదా, అంటే విదేశాలు వస్తారు కదా మన ఇండియన్స్ అవనే పాకిస్తాన్ అవనే పంజాబీ వాళ్ళని ఎవరు వచ్చినా ఇండివిజువల్గా వర్క్ చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా ఇలాగైతే మోటార్ అయితే ఈజీగా తీసుకోవచ్చు. जो बंदा सोचता है अगर एक साल पे करने के बाद किसी को बेच के जा सकता है, अगर भाग सकता है तो क्या कर सकता है दुकान वाला?
नहीं भाई ये ऐसे है ना कि जैसे हम इसकी किस्तें दे रहे हैं अभी, इसकी बेच सकते हैं, बेच सकते हैं क्योंकि हमें फिर दुकान पे जाना पड़ेगा जिस से motorcycle निकाला है उसके सामने। जैसे अभी मैंने ये लेना है तो ये मुझे लेके जाएगा, उनको मैं बोलूँगा कि इसकी किस्त मैं पे करेगा, मैं किस्त देगा तो फिर उसका जब उधर जाएगा ना, उसके पे मेरा नाम लिखेगा, फिर किस्त मैं पे करेगा, इसका फिर मुश्किल नहीं है, ये जा सकता है वापस बेच बेच के, ये मुश्किल नहीं है। और इसके बाद भी कि एक साल के बाद एक साल के बाद सर्विस फ्री करते हैं, वापस सर्विस फ्री करते हैं, तेल चेंज करते हैं और कोई भी इसका प्रॉब्लम हो ना, छोटा कोई शीशा कुछ हो ना, तो वो फ्री करके देते हैं।
మనోడు ఏమంటున్నాడంటే మన వాళ్ళు చాలామంది ఏం ఆలోచిస్తారంటే మనం ఈ ఊరు కాదు కదా, మన ఈ కంట్రీ కాదు కదా, ఒక ఆరు నెలల తర్వాత అయితే మనం కట్టిన తర్వాత పారిపోవచ్చు అని అనుకుంటారు. కాకపోతే అలా పారిపోవడానికి ఉండదనమాట. ఎందుకంటే ఆడు ఏమన్నాడంటే మనం ఎవరికైనా అమ్మినా లేదు ఎవరికైనా పారిపోవాలంటే ఒకవేళ ఎయిర్పోర్ట్లోనైతే నిజంగా చెప్తున్నాను కదా, అక్కడ మన పాస్పోర్ట్ ఎంటర్ చేయగానే మనకి ఏమేమి కేసులు ఉన్నాయి ఇవన్నీ కూడా తెలిసిపోతాయి అనమాట అక్కడ. అందుకని చెప్పేసి ఎవడో కూడా పారిపోని ఉద్దేశం కూడా పెట్టుకోకండి, పారిపోక కూడా అవ్వదనమాట. లేదు వేరే వాళ్ళకి అక్కడ వే- వేరే వాళ్ళకి ఎవరికైనా అమ్మితే మనం ఏం చేయాలంటే ఫైనాన్స్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వరకు నేను పే చేశాను కదా, నా తర్వాత అయితే ఈ అబ్బాయి పే చేస్తారని చెప్పేసి ఆడి సంతకం ఆడి పాస్పోర్ట్ అప్పచెప్పాలన్నమాట. అప్పచెప్పిన తర్వాత వా- ఈడి పేరు మించి ఆడి పేరు మీదకైతే మారి కంటిన్యూ అవుతా ఉంటుంది అనమాట. नहीं कोई कोई बंदा सोचता है अगर मेरा ऊपर कुछ नहीं एक साल करने के बाद अगर भाग जाएगा तो क्या कर सकता है ये गाड़ी वाला?
आ, जैसे ये है ना कि देखें, एक साल के बाद कोई आदमी सोचता है कि मैं भाग जाऊं, इसने ऐसा ऐसे सोचा कि मैं भाग जाऊं, ये भाग सकता है कि मोटू, ये मोटू है ना, कोई आदमी ले नहीं सकता।
हम्म, हम्म,
क्यों? क्योंकि ये सिर्फ इसके नाम पे है।
हम्म,
कब जब इसके नाम पे नहीं होगा, ये मुझे बेचेगा, ये भाग गया है, इसने मुझे बेच दिया, तो पर फिर मैं ये मेरे नाम पे नहीं होगा, किसी के नाम पे नहीं होगा। फिर जैसे अभी ये हमने छः हज़ार रिंगिट का निकाला है, तो जब मैं बेचूंगा ना, तकरीबन पंद्रह सौ दो हज़ार रिंगिट का ऐसे बिकेगा, बहुत नुकसान होता है इस पर।
हम्म,
तो क्योंकि ये तो हमारी किस्तें पूरी होने के बाद सब किस्तें हमारी ख़त्म हो जाती हैं ना,
फायदा ही नहीं है कोई उसमें। हाँ,
हम्म,
तो उसके बाद वो हमें पेपर देते हैं ग्रैंड हमारे नाम पे जिस पे
देते हैं।
हम्म, हम्म,
होता है। अभी तक वो नहीं देते, जब तक किस्तें पूरी नहीं होगी उस वक्त तक ये हमें वो ग्रैंड नहीं देंगे।
हम्म, हम्म।
तो किस्तें पूरी हो जाएंगी फिर हमें ग्रैंड देंगे, तो फिर बेचना भी इजी होता है, क्योंकि हम किसी को भी बेच सकते हैं चार हज़ार रिंगिट का, साढ़े चार हज़ार रिंगिट का, इस तरह।
మనోడు ఏమన్నా అంటే మన వాళ్ళు చాలామంది ఏం ఆలోచిస్తారంటే మనకేముందో ఒక సంవత్సరం వాడిన తర్వాత మనం ఎవడోడికి అమ్మేసి వెళ్ళిపోవచ్చు కదా అనుకుంటాం. కాకపోతే ఏంటంటే అలా అమ్మడాక అవుతుంది. ఎందుకంటే దీనికి ఒరిజినల్ డాక్యుమెంట్ ఏమవుద్దంటే ఆ కంపెనీ వాడి దగ్గర ఉంటుంది అనమాట. వాడి దగ్గర పెట్టుకుంటే ఎప్పుడు వరకు అయితే ఇది క్లియర్ అవ్వకుండా ఉంటుందో, క్లియర్ అయిన తర్వాత ఆ డాక్యుమెంట్ అయితే ఇస్తాడో. లేదు వేరే వాడికి అమ్మేటప్పుడు ఏమవుద్దంటే కాగితాలు లేని బండి కింద అయితే లెక్క వస్తుంది అనమాట. అప్పుడు మనం డ్రైవ్ చేసేటప్పుడు కూడా ఎవరైనా పోలీసులు కానీ ఎవరైనా పట్టుకుంటే మట్టుకి ఇది అనకూడదు, కానీ తెలుగులో చెప్పాలంటే దెంగేసిన బండి అన్న టైపులో అయితే మాట్లాడతారనమాట. అందుకని చెప్పేసి ఆ, అలాగైతే చేయడానికైతే అవ్వదనమాట. పక్కాగా మనం ఎన్ని సంవత్సరాలు అయితే పెట్టుకున్నామో అన్ని సంవత్సరాలు కూడా కంప్లీట్ చేసి మనం ఆ గ్రాంట్ అయితే తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేటప్పుడే కూడా మనకి డబ్బులు అయితే వస్తాయన్నమాట. కొంచెం ఎక్కువ రేటుకి అయితే వెళ్తుంది అనమాట. అదే గ్రాంట్ లేకుండా అమ్మాము కంటే ఇన్సూరెన్స్ ఇవన్నీ అంటారు కదా, ఈ పేపర్ లేకుండా అమ్మామనుకో అది కూడా పెద్ద కేసు అవుద్ది అనమాట. కాబట్టి చాలా ఇదిగా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా అమ్మాలనుకుంటే ముందే ఏంటంటే ఫైనాన్స్ అంతా క్లియర్ చేసిన తర్వాత వేరే వాళ్ళకి అమ్మడానికి అయితే వీలవుద్ది అనమాట. అది और क्या बताना चाहता है?
और इसमें ना कोई आदमी होते हैं ज़्यादातर पुलिस से डरते हैं, हमारे पास लाइसेंस नहीं है, वीज़ा नहीं है, motorcycle निकाल लिया घूमते हैं। इसमें भी कुछ मसला नहीं होता है, क्योंकि इसमें मेन मसला होता है कि इसका रोड टैक्स का, अपना रोड टैक्स सही होना चाहिए। इसका जैसे इसका एक्सपायर एक्सपायर हो गया ना, एक्सपायर नहीं होना चाहिए, इसका रोड टैक्स सही होना चाहिए, क्योंकि एक साल बाद ना ये नया लगा लेना पड़ता है। इसमें भी इतना पैसा नहीं लगता है। मेरे ख्याल में फर्स्ट लेना, फर्स्ट रोड टैक्स लें तो उसमें तकरीबन ढाई सौ रिंगिट है, दो सौ पचास रिंगिट है।
మనోడు ఏమన్నా అంటే మనకి ఇది అంటే మీరు చాలామంది ఏం ఆలోచిస్తారంటే డ్రై డ్రైవింగ్ చేయాలంటే లైసెన్స్ కూడా ఉండాలి కదా విదేశాల్లో, అంటే మాటలు కాదు కదా అనుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇంకొక సింపుల్ విషయం ఏంటంటే ఇది చెప్పకూడదు, కాకపోతే నేను వీడియోలో చెప్తున్నానండి. అంటే లైసెన్స్ ఉండాలని కంపల్సరీ రూల్ ఏమీ లేదనమాట. ఎందుకంటే చాలామంది కూడా లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు కూడా లైసెన్స్ లేదనమాట. కాకపోతే మెయింటెనెన్స్ చేయవలసింది ఏంటంటే రోడ్ ట్యాక్స్ అండి. ఇది దీన్ని రోడ్ ట్యాక్స్ అంటారు. ఇది వచ్చేసి మనకి బైక్ కొనుక్కున్నప్పుడే ఒక సంవత్సరానికి అయితే ఇస్తారన్నమాట. దీన్నే రోడ్ ట్యాక్స్ అంటారు. ఇది చూస్తున్నారు కదా, నా చేతిలో ఉంది కదా. ఈ రోడ్ ట్యాక్స్ వచ్చేసి రెండు వందల యాభై రింగెట్లు అంటే ఉంటుంది అనమాట. రెండు వందల యాభై రింగెట్లు అంటే మన ఇండియన్ కరెన్సీలో ఆల్మోస్ట్ ఐదు వేలు అనమాట. ఐదు వేలు పెట్టి ఇది ఒక్కసారి తీసుకుంటే మనం సంవత్సరం వరకు ఎక్కడైనా తిరగచ్చు. ఇన్ కేస్ ఎవరైనా పోలీసులు పట్టుకున్నా ఒక ఫిఫ్టీ రింగెట్స్ హండ్రెడ్ రింగెట్స్ తీసుకొని అయితే వదిలేస్తారన్నమాట. రోడ్ ట్యాక్స్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇదైతే మ్యాండేటరీ పక్కా అలా ఉండాలన్నమాట. ఇదే అనమాట. और
और सबसे अच्छी बात ये है ना कि ये ये मोतू है ना, इसमें पेट्रोल भी बहुत कम ये खाता है। तकरीबन आठ दिन तक, सात दिन तक ना पाँच पाँच रिंगिट का डालो ना तो तकरीबन आठ दस दिन इजी निकाल जाता है। ये बहुत अच्छा है इसलिए पेट्रोल का इतना खर्चा नहीं, एक महीने का तकरीबन ज़्यादा से ज़्यादा पैंतीस से चालीस रिंगिट खाता है।
पेट्रोल का खर्चा नहीं है इसका यार।
మనం అదే ఏదైనా ట్రాన్స్పోర్ట్ గట్టా మన బాస్ ఇచ్చాడు అనుకోండి, ఏమవుద్దంటే వంద రింగెట్లని రెండు వందల రింగెట్లని కూడా ఖర్చు చేస్తూ ఉంటారు అన్నమాట ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అని చెప్పేసి. అదే మనం సొంతంగా తీసుకున్నాం ఏమవుద్దంటే మనోడు ఏమంటున్నా అంటే నాకు నెలకు వచ్చేసి పెట్రోల్ వచ్చేసి ఇరవై రింగెట్లు మించి అయితే ఎక్కువ అవ్వదు. ఎందుకంటే నేను చాలా వీడియోల్లో కూడా చెప్పాను కదా, షార్ట్ వీడియోలో కూడా, మనకు బండి పెట్రోల్ ఎంత అవ్వదండి, ఒక ఐదు రింగెట్లు పెడితే ట్యాంక్ ఫుల్ అయిపోద్ది. అలాగా నాలుగు వారాలకి నాలుగు ఐదులు ఇరవై రింగెట్లు అయితే ఫుల్ అయిపోద్ది అనమాట. ఈజీగా వస్తాడో ఈజీగా వెళ్తాడనమాట, అంతకుమించి ఏముండదు. అది ఇదేనమాట. బైక్ కొత్తగా వచ్చి ఎవరైనా చేసుకుంటున్న వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయలేదు మా బాస్ అనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా తీసుకోవచ్చు అనమాట బండి. ఇదేనమాట మొత్తం ప్రాసెస్. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి మనల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోలో ఇంకా మీ ఇంకా ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అన్న మేము కూడా తీసుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా అయితే నాకైతే కామెంట్ చేయండి. నేనైతే మొత్తం ప్రొసీజర్ అంతా కూడా చెప్తాను అనమాట వీడియోలోని.
और
जैसे ना कि इंडिया, पाकिस्तान, बांग्लादेश, पता है पेट्रोल बहुत महंगा है, तो जैसे बजट पे होता है ना कि जैसे आदमी ले लेता है मोटू, तो वो सोचता है यार अभी इतनी बजट नहीं है कि हम पेट्रोल कैसे डालें, इतना महंगा पेट्रोल, तो इसलिए ये बहुत अच्छा है। इसमें डरने की कोई बात नहीं है, यकीन करो कि बस तुम एक बार पाँच रुपये का पेट्रोल डाल दो तो यहाँ से तुम के एल तक, के एल से वापस इजी आ सकते हो। ये इसलिए बहुत अच्छा है यार।
అలాగే మనోడు ఏమన్నా అంటే పెట్రోల్ కూడా చాలా తక్కువ అయితే తాగుద్ది అనమాట. చాలా ఈజీగా ఉంటుంది డ్రైవింగ్ కూడా, ఏమి ఇబ్బంది ఉండదు. కాకపోతే ఏంటంటే మనం బైక్ డ్రైవ్ చేస్తామంటే కంపల్సరీ ఒక వంద నూట యాభై రింగిట్లు అయితే ఎప్పుడు కూడా పాకెట్లో ఉండాలి. ఇది మనీ ఉంటే పాకెట్లోనే మలేషియాలో అన్నీ అయిపోతాయి. ఈ విషయం కూడా వీడియోలో చెప్పకూడదు, అయినా చెప్తున్నాను అనమాట. అలాగే వీడియో వచ్చేసి చెప్పాను కదా, బైక్ గురించి అయితే తీసాను అనమాట. మొత్తం నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో కూడా చాలా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇక్కడితో ఎండ్ చేసేద్దాం. కాబట్టి నేను చెప్పాను కదా, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే మన ఛానల్ పేరు గుర్తుంది కదా, నేను Malaysia Atagadu అని పెట్టాను. మన ఛానల్ అయితే స సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే నేను వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను మరి. అలాగే నేను చెప్పాను కదా, వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ రోజు వచ్చేసి కంపెనీ బైక్ మలేషియాలో బైక్ ఎలా తీసుకోవాలనేది కూడా నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట ఈ వీడియోలో. ఇదే ప్రాసెస్ అనమాట. ఏ సరే మరి అయితే ఒకసారి మనం చూద్దాం, ఒకసారి తోలి కూడా చూద్దాం ఎలా ఉంటుంది ఏంటో. ఇప్పుడు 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 ఏమంటున్నాడంటే మనోడిని ఏమన్నా అంటే ఒకసారి రౌండ్ వేసి చూపించమంటున్నాను, ఎలా ఉంటుంది ఏంటో చూపిస్తా చూడండి. నిజంగా చెప్తున్నాను, ఏదో చిన్న సైకిల్ తోలినంత ఫీల్ అయితే ఉందండి, అంతగా ఇదేమీ లేదు. చూస్తున్నారు కదా, అది చాలా సింపుల్గా అయితే ఉందన్నమాట. బండి కూడా తోలడం చాలా ఈజీ అనమాట. ఇది చాలా బాగుంది. అది నేను కూడా తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే నాకు ఆల్రెడీ బైక్ ఉంది. కాకపోతే పాత బైక్ అయితే కొన్నాను అనమాట, కొత్త బైక్ తీసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పాను కదా, ఇప్పుడు వరకు అయితే వాళ్ళు డ్రైవ్ చేశారన్నమాట. ఇప్పుడు ఎంతవరకు వీడియో తీసాను కానీ నీకు వచ్చా రాదా అని అడుగుతారని చెప్పేసి నేను కూడా డ్రైవ్ చేస్తాను అనమాట. చూడండి బైక్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట తోలడానికి. అది నేను చెప్తాను, ఏదో చిన్న చెప్తున్నాను కదా, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మొత్తం ఎక్కడా కూడా ఇబ్బంది ఉండదు, చాలా బాగుంటుంది బండి. నిజంగా చెప్తున్నాను కదా, ఏదో సైకిల్ తొక్కినట్టు, ఏదో మన చాలా చిన్న చిన్న పిల్లలు సైకిల్ తొక్కుతాం కదా, సేమ్ అలాగే ఉంటుంది అనమాట. అంతకుమించి ఏమి ఉండదు. అలాగే చూశారు కదా మొత్తం బండి వీడియో అయితే మొత్తం అంతా కూడా నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎలా కొనుక్కోవాలి ఏంటి మలేషియాలో కొత్తగా వచ్చిన వాళ్ళైతే ఏమి ఇబ్బంది పడక్కర్లేదు. బండి అయితే ఈ రకంగా అయితే తీసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాను కదా, పాస్పోర్ట్ ఒకటి, మన ఫ్రెండ్ ఎవరైతే ఉండాలన్నమాట కంపల్సరీ. వీళ్ళైతే ఏంటంటే ఫ్రెండ్ దేనికంటే మనకి షూరిటీ సంతకం అనమాట, షూరిటీ సంతకం పెట్టాలి. అలాగే వచ్చేసి ఏంటంటే పాస్పోర్ట్ ఒరిజినల్ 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 చెయ్యను పాస్పోర్ట్ పాస్పోర్ట్ అయితే పక్కాగా ఒరిజినల్ ఉండాలి.
ओरिजिनल पासपोर्ट चाहिए भाई,
వీసా ఉన్నా లేకపోయినా పర్వాలేదు కానీ ఒరిజినల్ పాస్పోర్ట్ అయితే ఉండాలన్నమాట. ఇది మ్యాండేటరీ, సరేనా? అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఉంటా. అలాగే మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఉంటా, బాయ్. సబ్స్క్రైబ్
सब्सक्राइब करना है भाई।
और लाइक कमेंट अच्छे अच्छे करना।
अगर कुछ डाउट होगा तो ये मैं अगर कमेंट में करेगा ना, मैं बता देता हूँ, ये भी बोलना।
Okay, thank you. हाँ, कुछ डाउट हो तो सही बात, आप कमेंट करें, हम उसका आपको जवाब देंगे। किसी को नहीं समझ हुआ तो कमेंट करके पूछ सकता है, हम आपको आराम से बताएंगे
क्लियर कर देंगे।
वीडियो को लाइक, सब्सक्राइब,
कैसे।
सब्सक्राइब जरूर करना भाई।
मलेशिया जिंदाबाद।
कमेंट करना।
जिंदाबाद।
ओके।